ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని చింతలపూడి ఎంఈఓ 2 సొంగ కిరణ్ బాబు అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో మండల స్థాయి క్రీడా పోటీలు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చింతలపూడి మండల స్థాయి క్రీడా పోటీలు బుధవారం నియోజకవర్గ కన్వీనర్ ఫిట్టా వేణు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని యాజమాన్య పాఠశాలలు బాలబాలికలకు చింతలపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో పోటీలు నిర్వహిస్తున్నారు. 9, 10 తేదీల్లో జరిగే ఈ పోటీలకు నూజివీడు ఉప విద్యాశాఖ అధికారి డాక్టర్ పిఎస్ సుధాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి పోటీలను ప్రారంభించారు. మండల విద్యాశాఖ అధికారి ఎస్ కిరణ్ కుమార్ వాలీబాల్ కోర్టును ప్రారంభించారు. ఈ పోటీల్లో గెలుపొందిన అభ్యర్థులను డివిజన్ స్థాయికి ఎంపిక చేస్తారని కన్వీనర్ వేణు తెలిపారు. ఈ కార్యక్రమం మండల స్థాయి కన్వీనర్ సీమోను, రిటైర్డ్ పీడీ గిరిరాజ్, పీడీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
జయలక్ష్మి గారు.
పార్టిసిపేట్ చేసేటువంటి విద్యార్థుల్ని ఖోఖో దగ్గర ఖోఖో, కబడ్డీ దగ్గర కబడ్డీ, వాలీబాల్ దగ్గర వాలీబాల్.
మరి గిరిరాజు గారు, పేరా రవీంద్ర గారు, నాగమణి గారు లాంటి ఉద్దండులు ఇక్కడ ఉండి క్రీడలను ఎంతో అభివృద్ధి చేశారు. అది దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు మనం క్రీడలను జరుపుకుంటున్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫిజికల్ లిటరసీని పెంపొందించాలన్న ఉద్దేశం. మరి ఈ ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసం మేము చింతలపూడి మండలంలో ఈ గేమ్స్ నిర్వర్తిస్తున్నాం. మరి నిష్పక్షపాతంగా ఇక్కడ బాగా పెర్ఫామ్ చేసినటువంటి పిల్లల్ని ఎంపిక చేసి మరి కొయ్యలగూడెం పంపడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.